సో ఎంత మనం చేసుకున్నా హవా ఉండాలి అని చెప్పి అందుకే రేవంత్ రెడ్డి అన్ని వెహికల్ అందరినీ లోపల తీసుకొస్తా అంటుండు.
రూమ్స్ ఇక్కడ చెకింగ్ చేసుకొని మరి ఇలాగ రిసిప్ట్ ఇస్తున్నారు. రిసిప్ట్ ఇస్తే మరి ఏ బ్లాక్ ఏంటో మనం తెలుసుకొని మనకి బుకింగ్ ఆఫీస్లో ఓకే చేయించుకోవాలి.
ఏమైంది?
దేవస్థానం వారు అయితే ఇక్కడ దేవస్థానం ప్రసాద మీల్స్ పెడుతున్నారు. ఇందులో రోటీ, రైసు, సాంబారు, దాలు, అలాగే సాంబారు కర్రీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భగవాన్ బాబు. ఈరోజు మనం రాజమండ్రి నుంచి షిరిడీకి అయితే బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. మనం రాజమండ్రి నుంచి షిరిడీ వెళ్ళి 3 రోజులు అక్కడ మీకు వీడియోలు నేను చేసి చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, రాజమండ్రి నుంచి మనం షిరిడీ వెళ్ళడానికి సాయినగర్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి అయితే వీక్లీ ట్రైన్స్ అయితే జరుగుతుంది. మనం వెళ్ళవలసిన ట్రైన్ అయితే మరి ప్రజెంట్ మరి మనం వెళ్ళవలసిన ట్రైన్ రావడం అయితే జరుగుతుంది. మరి వేసవికాలం అవడంతో మరి ఏసీ 3 టైర్ బోగి అయితే మనం బుక్ చేసుకోవడం జరిగింది. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా నేను ఆ లోపల సీట్స్ అయ్యి నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళవలసిన ట్రైన్ అయితే మరి ఆల్రెడీ రావడం జరిగింది.
రండి రండి. మనం వెళ్ళవలసిన ట్రైను సాయినగర్ ఎక్స్ప్రెస్. ఇది మన కోచ్ వచ్చి B1. Friends, మరి ప్రజెంట్ మనం అయితే మనం ట్రైన్ ఎక్కడం జరిగింది. మన కంపార్ట్మెంట్
తీసావా?
ఇది ప్రజెంట్ మనం ఎక్కిన భోగి ఇది B1 AC భోగి. ఏసీలో మనం షిరిడి అయితే మనం బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి షిరిడి వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా?
కనబడుతుందా? ఇదిగో.
అలా అవుతున్నారు.
కొత్త జోడి.
పచ్చని పొలాలు చూడండి, పచ్చని పొలాలు చాలా గ్రీనిష్గా కనిపిస్తుంది.
ఇప్పుడప్పుడే వస్తున్న సూర్యుడు.
సూర్యుడు ఇందాక ఎప్పుడో వచ్చేసాడు. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే మినపరొట్టు, దిబ్బరొట్టు.
రోజు బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు.
డిఫరెంట్
ప్రజెంట్ అయితే ఆకలేసేస్తుంది. ముందుగా ఈ దిబ్బరొట్టు తినేసి మనం కాసేపు
కొబ్బరికాయ చట్నీ, టమాటా చట్నీ.
కొబ్బరికాయ చట్నీ, కొబ్బరికాయ టమాటా చట్నీ.
చట్నీ కూడా చూపి.
కుమ్మరికాయ చట్నీ అంట.
ఈ తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి ఈ దిబ్బరొట్టు అనేది మంచి ఫేమస్ ఫుడ్.
నీకు తెలుసా?
అదా మంచిదంట.
హెల్దీ ఫుడ్, హెల్దీ ఫుడ్ అని చెప్పి. కానీ బాగుంది ఇది బ్యాగ్,
ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఇదే.
చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ వేసిన ప్యాక్ కింద
ఇదేంటి గోడ చివరి నేర్చుకుంది ఏంటి?
ఇది అది అది మీ అమ్మ కట్టాడు, మీ అమ్మ తెచ్చుకుంది.
పులిహోర తీరా.
మనం ట్రైన్లోంచి వెళ్తున్నప్పుడు సైట్ సీయింగ్లో లొకేషన్ కొంచెం అందంగా అనిపించింది. చూడండి, కొండలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. లొకేషన్ అంతా కూడా చాలా అందంగా మనకి చాలా చాలా బాగుంది. అందుకనే ఈ యొక్క లొకేషన్ మీకు చూపించడం జరిగింది.
ఇదే హుస్సేన్ సాగర్.
మనం ఉదయం లేచేటప్పటికి మార్నింగ్ 7 అయింది. 7 అయింది. మనం ఏ పాయింట్ వరకు రీచ్ అయ్యామని చెప్పేసి చూడగా అహ్మదాబాద్ స్టేషన్ పాయింట్ని అయితే మనం క్రాస్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం వెళ్ళవలసిన సాయినగర్ టెర్మినల్ పాయింట్కి అయితే ఇంకా 2 అవర్స్ జర్నీ అయితే మనం చేయవలసి ఉంటుంది. సాయినగర్ రీచ్ అయ్యేటప్పటికి ఇంకా 2 అవర్స్ ఉంది.
అక్కడ.
సిగ్నల్
అదే కదా.
మరి మన లాస్ట్ డెస్టినేషన్ సాయినగర్ టెర్మినల్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మరి స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత సాయినగర్ డెస్టినేషన్ పాయింట్ నుంచి ఆటోలు ఉంటాయి. ఆటోలు తీసుకొని
ఎందుకు దిగుదాం, కంగారే ఉంది.
మనకి రూమ్ అలాట్మెంట్ చేసుకోవాలి కాబట్టి ఆ రూమ్స్ దగ్గరికి ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది అయితే మనం ఇది Sainagar terminal point, last point.
So ఎంత మనం నేర్చుకున్నా హవా ఉండాలి అనేది అందుకే రివర్స్ అవుతారు. అన్ని వెహికల్ అన్నది లోపల తీసుకొస్తా ఉంటుంది.
మనం చేరుకోవాలనుకునే డెస్టినేషన్ పాయింట్కి అయితే మరి రావడం జరిగింది. మరి 9:30కి రావాల్సిన ట్రైన్ అయితే 10:30 అయితే అయ్యింది ప్రజెంట్. మరి ఇక్కడి నుంచి టెంపుల్కి ఆటోకి అయితే 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈచ్ పర్సన్ వచ్చి 30 రూపీస్, 20 రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి మనం బయటికి వెళ్ళిన తర్వాత ఆటో క్యాచ్ చేసుకొని అక్కడి నుంచి టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మనం టెంపుల్కి అయితే మరి సాయంత్రం ఆటో కట్టించుకోవడం జరిగింది. ఆటోకి వచ్చి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మరి ఆటో మీద మనం టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మరి ఆ రూమ్కి అయితే మరి వెళ్ళడం జరుగుతుంది. రూమ్కి వెళ్ళిన తర్వాత మరి రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ని అయితే దర్శించుకొని రేపు మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. Okay friends.
మరి ఈ సాయినగర్ షిరిడి చేరుకోవడానికి మన ఆంధ్ర ప్రాంతం నుంచి అయితే వైజాగ్, కాకినాడ నుంచి ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ ప్రాంతం నుంచి అయితే మన్మాడు, అజంతా ఎక్స్ప్రెస్ ఇవి కూడా మరి మన ఈ సాయినగర్ షిరిడి చేరుకోవడానికి అవైలబుల్ ట్రైన్స్. మనం రాజమండ్రి నుంచి బయలుదేరి వస్తున్నాం కాబట్టి కాకినాడ నుంచి బయలుదేరినటువంటి సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ అయితే మరి ఎక్కి మనం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేటవాళ్ళు ఎవరైనా సరే ఆటోలకి అలాగే బస్సులకి ఎక్కువ ఛార్జెస్ అడుగుతూ ఉంటారు. మినిమం మనం ఇక్కడ అలాట్మెంట్ అయినటువంటి రూమ్ బుకింగ్ ఆఫీస్ చేరుకోవడానికి పర్ హెడ్ సర్వీస్ అయితే 30 రూపాయలు తీసుకుంటున్నారు. ఆటో లెక్కనైతే 200 నుంచి 150 రూపాయలు తీసుకుంటున్నారు. మన రూమ్
సాయి భక్తి నివాస్ మరి రూమ్స్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి మరి రూము బుకింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయి రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అయితే మరి మనం ఆ టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ మొక్క చెప్పాలి కదా.
రూమ్స్ బుకింగ్ కౌంటర్కి వచ్చాం. ఈ రూమ్స్ మనకి అలాట్మెంట్ ఎక్కడ వచ్చింది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. రూమ్స్ ఇక్కడ చెకింగ్ చేసుకొని మరి ఇలాగ రిసిప్ట్ ఇస్తున్నారు. రిసిప్ట్ ఇస్తే మరి ఏ బ్లాక్ ఏంటో మనం తెలుసుకొని మనకి బుకింగ్ ఆఫీస్లో ఓకే చేయించుకోవాలి. మనకి ఈ బ్లాక్ అయితే అలాట్మెంట్ అయ్యింది. ఈ బ్లాక్ ఆ బ్లాక్ అయితే ఈ బ్లాక్లోకి రైట్ వెళ్ళాలి. ఏ నుంచి జీ వరకు ఈ బ్లాక్ అయితే ఇటు వెళ్ళాలి. హెచ్ నుంచి జే వరకు ఆ బ్లాక్లకి అటువైపు వెళ్ళాలి. రైట్ సైడ్ మనమైతే మనం లెఫ్ట్ సైడ్ ఏ నుంచి జీ వరకు బ్లాక్లకి ఇటు వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకైతే ఎఫ్ బ్లాక్ అయితే వచ్చింది. ఎఫ్ బ్లాక్ బజార్కి మనం బయలుదేరి వెళ్తున్నాం. రూమ్స్కి అయితే రావడం జరిగింది.
87 బ్లాక్ సెకండ్ ఫ్లోర్ వచ్చింది. లిఫ్ట్లో అయితే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్లో ఈ నాన్ ఏసీ ఫ్యాను, 3 బెడ్స్, సామాన్లు పెట్టుకోవడానికి బాత్రూమ్, లెట్రిన్ పర్లేదు బాగానే ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి. విండో ఇచ్చారు, విండో నుంచి అవుటర్ వ్యూ. మంచి గాలి అది వస్తుంది, బాగానే ఉంది విండోలోని. రూమ్ అయితే మరి బాగానే, రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మరి బాత్రూము, లెట్రిన్, 3 బెడ్స్ అయితే ఉన్నాయి. మరి ప్రజెంట్ మనం ఫ్రెష్ అయిపోయి మరి లోకల్గా ఉన్నటువంటి ఈ టెంపుల్స్కి అయితే మరి వెళ్ళి ఆ టెంపుల్స్ చూసుకొని మరి వచ్చేద్దాం. టెంపుల్స్ చూసుకొని రావడం అయితే జరుగుతుంది. తర్వాత రేపు దర్శనానికి దేవస్థానం వారు అయితే ఇక్కడ దేవస్థానం ప్రసాద మీల్స్ పెడుతున్నారు. ఇందులో రోటీ, రైసు, సాంబారు, దాలు, అలాగే సాంబారు కర్రీ.
అన్నప్రసాద కేంద్రంలో ఈ యొక్క ప్రసాదం పెడుతున్నారు, ఫ్రీగానే పెడుతున్నారు. మధ్యాహ్నం మన డిన్నర్ అయితే మాత్రం మధ్యాహ్నం డిన్నర్ ఇది. నా యొక్క ఛానల్ చాలామంది చూస్తున్నారు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో చూసే ముందు గట్టిగా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే మరి నొక్కడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టినట్లయితే ఇటువంటి వీడియోలు మరిన్ని వీడియోలు మరి నేను మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే నన్ను ఎంకరేజ్ చేసిన వారు అవుతారు, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. జై హింద్.